ఇక్కడ చూపించాను రవిప్రకాష్ అన్న, two thousand twenty two model ఇది. జస్ట్ సిక్స్ థౌసండ్ మాత్రమే తిరిగింది అనమాట. Very good condition, single and single owner, original reading, any different అయితే మోడిఫికేషన్ అయితే ఏం లేదనమాట. చాలా నీట్ కండిషన్ ఉంది వెహికల్ అయితే. ఫైనల్ డిస్కౌంట్ వచ్చేసి వన్ ల్యాక్ త్రీ థౌసండ్ వరకు అయితే వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మనకి కేటీఎమ్స్ లో స్పోర్ట్ లో అయితే మనకి ఇక్కడ ఆర్సీ టూ హండ్రెడ్ ఉంది. Single and single owner, original reading, original condition, one lakh twenty four thousand అయితే కోట్ చేస్తాము. సో ఫైనల్ డిస్కౌంట్ వచ్చేసి మీకు వన్ ల్యాక్ ఎయిటీన్ థౌసండ్ వరకు అయితే వస్తుంది అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి డ్యూక్ టూ హండ్రెడ్ ఉంది, కేటీఆర్ నెగోషియబుల్ అవుతుంది. అండ్ మీకు ఒకసారి స్టార్ట్ కూడా చేసి చూపిస్తాను వెహికల్. కండిషన్ లో ఉంటాయి. డైరెక్ట్ కస్టమర్ త్రూ వెహికల్స్ అయితే మనం పర్చేస్ అయితే చేస్తామన్నమాట. సో నో టెన్షన్స్ దాంట్లో అయితే. సో are one fives లో ఇవే కాదు, ఇంకా చాలా వెహికల్స్ ఉన్నాయి. అండ్ కేటీఎమ్స్ లో కానీ ఆర్ వన్ ఫైవ్స్ లో కానీ సో మనకి వీక్లీ వీక్లీ రొటేట్ అవుతూ ఉంటాయి.
వీడియో చూసేటప్పుడు ఈ మీకేమనిపించింది అనే విషయాన్ని కూడా కింద కామెంట్లో చెప్పండి. తర్వాత మీరు ఏ ప్లేస్ నుంచి, ఏ ఊరు నుంచి వీడియో చూస్తున్నారో కూడా ఖచ్చితంగా కింద మెన్షన్ చేయండి.
Hello guys, welcome to my YouTube channel Ravi Prakash lifestyle. So friends, మనం ఈ రోజు ఆదర్శ్ మోటార్స్ ఎర్రగడ్డలోని ఆదర్శ్ మోటార్స్ అయితే వచ్చాము. ప్రైజ్ అయితే తగ్గించారంట. సో మనకు ఒకసారి అప్డేట్ ఏందో చూద్దాం. తప్పకుండా వీడియో లైక్ చేసి షేర్ చేయండి, ఓకేనా? So brother చెప్పండి.
Hi bro, hi friends అందరికి. ప్రజెంట్ ఏవైతే మా దగ్గర ప్రైస్ ఇంతకుముందు వీడియోలో చూసినట్టయితే ప్రైజెస్ ఏవైతే ఉన్నాయో సో ప్రైస్ డ్రాప్ అయితే అయ్యాయి. సో అది నేను నెక్స్ట్ వీడియోలో ఇన్ఫార్మ్ చేస్తాను. సో ప్రజెంట్ అయితే ఈ వీడియోలో మీకు ఏవైతే ప్రైస్ ఉన్నాయో సో అవే ఉంటాయి. సో దాని మీద డిస్కౌంట్ ఎంత వస్తుంది మాత్రం నేను చెప్పగలుగుతాను. సో అంతేనా బ్రో, ఇంకా తగ్గదా అని అంటే ఒకసారి మీ షోరూమ్కి వచ్చి టెస్ట్ డ్రైవ్ చేయండి. టెస్ట్ డ్రైవ్ ఫ్రీగా ప్రొవైడ్ చేస్తారు. సో ఓకే అనుకుని మీకు అనుకుంటే దాన్ని బట్టి ప్రైస్ అనేది ఇంకో కొంచెం ప్రైస్ డ్రాప్ ఏమైనా చేయొచ్చు. సో వెంటనే ఇంతనే ప్రైస్ డ్రాప్ అయ్యింది అని మాత్రం నేను చెప్పను, ఎందుకంటే అది కరెక్ట్ కూడా కాదు. సో అట్లా అని చెప్తాను. సో ప్రజెంట్ అయితే నా దగ్గర ఏదైతే స్టాక్ ఉన్నాయో సో క్లియర్గా నేను మెన్షన్ చేసి చూపిస్తాను. సో కంపల్సరీ ఇక్కడ చూసుకోవచ్చు. మనకి ఇక్కడ రాయల్ ఎన్ఫీల్డ్లో మనకి ఇక్కడ మెటీరియల్ త్రీ ఫిఫ్టీ ఉందన్నమాట. బాల్వుడ్ బ్లూ కలర్ లో ఉంది, మంచి నీట్ కలర్ కండిషన్ లో ఉంది. వెహికల్ అయితే చాలా మంచి కండిషన్ ఉంది. Two thousand twenty one model. ఇది వచ్చేసి జస్ట్ మనకి సిక్స్టీన్ థౌసండ్ మాత్రమే తిరిగింది అనమాట. వెరీ గుడ్ కండిషన్ వెహికల్ అయితే, వెరీ గుడ్ కండిషన్, నీట్ కండిషన్లో ఉంది. అండ్ ఇది వచ్చేసి మనకి ప్రైస్ వచ్చేసి మనకి టూ ల్యాక్ ఫైవ్ థౌసండ్ అయితే చెప్తున్నారు. సో స్లైట్గా నెగోషియబుల్ అయితే అవుతుంది. సో ఫిక్స్డ్ అయితే కాదనమాట. అండ్ అలానే చూసుకుని మీకు డిస్కౌంట్ ఎంత వస్తుందో చెప్తా అన్నారు కదా, చెప్పలేరు అంటే ఇది వచ్చేసి ఫైనల్ ఫైనల్ వచ్చేసి మీకు one lakh ninety five thousand వరకు అయితే వస్తుంది అనమాట. సో అదే కాకుండా ఇక్కడ మనకు వచ్చేసి హంటర్ త్రీ ఫిఫ్టీ కూడా ఉంది, డాపర్ బ్లూ. అండ్ ఇది మార్కెట్లో కూడా చాలా ఫేమస్. అండ్ ఇది వచ్చేసి మనకి two thousand twenty four model, just five thousand మాత్రమే తిరిగింది. అండ్ ఇది వచ్చేసి మనకి one lakh ninety five thousand ఉంది. సో అప్ టు డిస్కౌంట్ వచ్చేసి మీకు ఫైవ్ టు టెన్ థౌసండ్ మాత్రమే మనకి డిస్కౌంట్ అవుతుంది. సో అది ఫైవ్ టు టెన్ థౌసండ్ అంటే మైనస్ మీరే చేసుకోవచ్చు. అండ్ అక్కడ వచ్చేసి హంటర్ త్రీ ఫిఫ్టీ ఉందన్నమాట, రెడ్ కలర్ది. అండ్ అది వచ్చేసి మనకి సిక్స్టీన్ థౌసండ్ తిరిగింది, two thousand twenty three model. And అది వచ్చేసి మనకి one lakh eighty five thousand అవుతుంది. సో దాని మీద కూడా మీకు ఫైవ్ టు టెన్ థౌసండ్ వరకు డిస్కౌంట్ ఉంటుంది. అండ్ ఇక్కడ స్పోర్ట్ ఎఫ్ లో చూసుకుంటే మనకి ఎఫ్జెడ్ ఉంది అనమాట. F Z S two thousand twenty one model, just eighteen thousand మాత్రమే తిరిగింది, వెరీ గుడ్ కండిషన్. అండ్ ఇది వచ్చేసి మనకి నైన్టీ ఎయిట్ థౌసండ్ ఉందన్నమాట. అండ్ ఇది వచ్చేసి ఫైనల్ ఫైనల్ వచ్చేసి మీకు నైన్టీ థౌసండ్ వరకు వచ్చి వస్తుంది. అండ్ అలా చూసుకుంటే అయితే మనకి ఇక్కడ బజాజ్లో మనకి ఇక్కడ డామినర్ కూడా ఉందన్నమాట, ఫోర్ హండ్రెడ్ సీసీ. అండ్ ఇది వచ్చేసి మనకి సెవెంటీన్ మోడల్ అనమాట. అండ్ ట్వంటీ టూ థౌసండ్ మాత్రమే తిరిగింది. అండ్ ఇది వచ్చేసి మనకి వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ అయితే కోట్ చేస్తాము. సో ఫైనల్ డిస్కౌంట్ వచ్చేసి మీకు వన్ ల్యాక్ థర్టీన్ థౌసండ్ వరకు అయితే వస్తుంది అనమాట. అండ్ ఫైనాన్స్ ఆప్షన్ కూడా ఉంటుంది. అండ్ ఇప్పుడు మనకి మెయిన్గా చెప్పుకోవాల్సిన వెహికల్స్ ఏవైతే ఉన్నాయంటే త్రీ ఫిఫ్టీ సీసీస్లో రాయల్ ఎన్ఫీల్డ్స్ ఉన్నాయన్నమాట. మనకి ఇక్కడ స్టీల్ బ్లాక్లో ఉన్నాయి, చూసుకోవచ్చు మీరు. Two thousand twenty one model ఇది, Classic three fifty Royal Enfield, five thousand six hundred మాత్రమే తిరిగింది, వెరీ గుడ్ కండిషన్. అండ్ ఇది వచ్చేసి మనకి టూ ల్యాక్ ట్వంటీ థౌసండ్ మాత్రమే కోట్ చేస్తారు. సో ఫైనల్ డిస్కౌంట్ వచ్చేసి మనకి టూ ల్యాక్ టెన్ థౌసండ్ వరకు అయితే వస్తుంది అనమాట. అండ్ అలానే చూసుకుంటే అయితే ఇంకో మనకి స్టీల్ బ్లాక్ ఉంది, Classic three fifty Royal Enfield two thousand twenty model ఇది, ట్వంటీ సిక్స్ థౌసండ్ మాత్రమే తిరిగింది. And one lakh ninety thousand అయితే కోట్ చేస్తాము. సో ఫైనల్ డిస్కౌంట్ వచ్చేసి మీకు వన్ ల్యాక్ ఎయిటీ థౌసండ్ వరకు వస్తుంది. అండ్ అలానే చూసుకుంటే మనకి ఇక్కడ Royal Enfield Classic three fifty ఉంది, two thousand twenty model, signals edition Storm ఇది. అండ్ ఇది వచ్చేసి twenty twenty model, just eleven thousand four hundred మాత్రమే తిరిగింది. అండ్ ఇది వచ్చేసి మనకి వన్ ల్యాక్ నైన్టీ థౌసండ్ అయితే కోట్ చేసాము. సో ఫైనల్ డిస్కౌంట్ వచ్చేసి మీకు వన్ ల్యాక్ ఎయిటీ థౌసండ్ వరకు అయితే వస్తుంది అనమాట. అండ్ ఫైనాన్స్ కూడా అయిపోతుంది. అండ్ ఇక్కడ వచ్చేసి టూ థౌసండ్ నైన్టీన్ మోడల్స్లో అంటే దాదాపు ఫైవ్ ఇయర్స్ ఆఫ్ వెహికల్స్లో మనకి ఇక్కడ గన్ మెటల్ గ్రే ఉందన్నమాట. Very good condition, single and single owner, just twenty two thousand మాత్రమే తిరిగింది, ఒరిజినల్ అనమాట. ఏది కూడా చేంజెస్ కానీ మోడిఫికేషన్ అయితే చేసింది లేదు, విత్ ట్యాంపరింగ్తో సహా. అండ్ దీని కాస్ట్ వచ్చేసి మనకి one lakh seventy eight thousand అయితే కోట్ చేసాము. సో ఫైనల్ డిస్కౌంట్ వచ్చేసి మీకు వన్ ల్యాక్ సెవెంటీ థౌసండ్ వరకు అయితే వస్తుంది. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి రాయల్ ఎన్ఫీల్డ్ సిగ్నల్స్ స్టార్మ్స్ ఇంకోటి ఉందన్నమాట, బిఎస్ ఫోర్లో two thousand nineteen model. And ఇది వచ్చేసి వన్ ల్యాక్ సెవెంటీ థౌసండ్ అవుతుంది. సో ఫైనల్ డిస్కౌంట్ వచ్చేసి మీకు వన్ ల్యాక్ సిక్స్టీ వరకు అయితే వస్తుంది అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి రాయల్ ఎన్ఫీల్డ్లో సెవెంటీన్ మోడల్ ఉంది. అండ్ ఇది వచ్చేసి మనకి one lakh fifty eight thousand అయితే కోట్ చేసాము. సో ఫైనల్ డిస్కౌంట్ వచ్చేసి మీకు వన్ ఫిఫ్టీ వరకు అయితే వస్తుంది. అండ్ మీకు ఫైనాన్స్ ఆప్షన్ కూడా ఉంటుంది అనమాట. అండ్ ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా ఉంటుంది దీని మీద. అండ్ అలానే చూసుకున్నట్టయితే ఇక్కడ మనకి థండర్ బర్డ్ ఉంది లాస్ట్ లో మనకి చూసుకుంటే last vehicle Thunderbird two thousand seventeen model అది. అండ్ అది వచ్చేసి మనకి వన్ ల్యాక్ టెన్ థౌసండ్ అయితే ఉందన్నమాట.
ఫైనల్ డిస్కౌంట్ వచ్చేసి వన్ ల్యాక్ త్రీ థౌసండ్ వరకు అయితే వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మనకి కేటీఎమ్స్ లో స్పోర్ట్ లో అయితే మనకి ఇక్కడ ఆర్సీ టూ హండ్రెడ్ ఉంది. Two thousand sixteen model, single and single owner, original reading, original condition, one lakh twenty four thousand అయితే కోట్ చేసాము. సో ఫైనల్ డిస్కౌంట్ వచ్చేసి మీకు వన్ ల్యాక్ ఎయిటీన్ థౌసండ్ వరకు అయితే వస్తుంది అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి డ్యూక్ టూ హండ్రెడ్ ఉంది, K T M two thousand twenty three model, just fifteen thousand మాత్రమే తిరిగింది. అండ్ ఇది వచ్చేసి one lakh ninety eight thousand ఉంది. సో ఫైనల్ డిస్కౌంట్ వచ్చేసి మీకు one lakh eighty eight thousand వరకు అయితే వస్తుంది. అండ్ ఫిక్స్డ్ అయితే కాదు, ఇంకా స్లైట్ గా నెగోషియబుల్ అవుతుంది. అండ్ ఇది వచ్చేసి యమహాలో మనకి ఎంటీ ఫిఫ్టీన్ ఉంది, two thousand twenty two model ఇది. Yamaha M T fifteen just ten thousand మాత్రమే తిరిగింది, వెరీ గుడ్ కండిషన్ అనమాట. అండ్ ఇది వచ్చేసి మనకి one lakh seventy five thousand అయితే కోట్ చేశారు. సో ఫైనల్ డిస్కౌంట్ వచ్చేసి మీకు వన్ సెవెంటీ వరకు అయితే వస్తుంది అనమాట. జస్ట్ టెన్ థౌసండ్ మాత్రమే తిరిగింది. అండ్ యమహాలో చూసుకుంటే మనకి ఇక్కడ R one five version three ఉన్నాయి అనమాట. టూ థౌసండ్ నైన్టీన్ మోడల్ ఇది, తర్వాత five years of old vehicle and twenty thousand మాత్రమే తిరిగింది. అండ్ ఇది వచ్చేసి మనకి one lakh twenty two thousand ఉంది. సో ఫైనల్ డిస్కౌంట్ వచ్చేసి మీకు వన్ ల్యాక్ ఎయిటీన్ థౌసండ్ వరకు అయితే వస్తుంది అనమాట. అండ్ అలానే చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ ఆర్ వన్ ఫైవ్ లో వర్షన్ త్రీలో మనకి two thousand twenty two vehicle ఉంది, జస్ట్ సెవెన్ థౌసండ్ మాత్రమే తిరిగింది, వెరీ గుడ్ కండిషన్ ఇది. One lakh fifty three thousand అయితే కోట్ చేసాము. సో స్లైట్ గా నెగోషియబుల్ అవుతుంది. అండ్ మీకు ఒకసారి స్టార్ట్ కూడా చేసి చూపిస్తాను వెహికల్. సో నీట్ కండిషన్ లో ఉంటాయి. డైరెక్ట్ కస్టమర్ త్రూ వెహికల్స్ అయితే మనం పర్చేస్ అయితే చేస్తామన్నమాట. సో నో టెన్షన్స్ దాంట్లో అయితే. సో are one fives లో ఇవే కాదు, ఇంకా చాలా వెహికల్స్ ఉన్నాయి. అండ్ కేటీఎమ్స్ లో కానీ are one fives లో కానీ సో మనకి వీక్లీ వీక్లీ రొటేట్ అవుతూ ఉంటాయి. సో ఇవే కాకుండా మీకు చాలా మంది అడుగుతా ఉన్నారు సిక్స్ ఫిఫ్టీలో మనకి ఏమైనా ఉందా అని, జీటీ కావాలి జీటీ కావాలని. సో వాళ్ళ కోసం ప్రత్యేకంగా అయితే వీడియో చూపిస్తున్నాము. ఇంకా చూపించాను రవిప్రకాష్ అన్న, two thousand twenty two model ఇది, జస్ట్ సిక్స్ థౌసండ్ మాత్రమే తిరిగింది అనమాట. Very good condition, single and single owner, original reading, any different అయితే మోడిఫికేషన్ అయితే ఏం లేదనమాట. చాలా నీట్ కండిషన్ ఉంది వెహికల్ అయితే. Interceptor six six hundred and fifty C C అనమాట ఇది, two thousand twenty two model. And ఇది వచ్చేసి కాస్ట్ వచ్చేసి మనకి two lakh eighty five thousand అయితే చెప్తున్నారు. సో ఫిక్స్డ్ అయితే కాదు ఫ్రెండ్స్, ఇంకేమైనా అంటే కొత్తది చేసుకుంటే కొత్తది వస్తుంది కదా అని అనుకుంటున్నారు. So two lakh eighty five thousand ఏదైతే ఉందో మార్కెట్ ప్రైస్ అనమాట. So our price Adarsh Motors price వచ్చేసి టూ ల్యాక్ అప్ టు మనకి two lakh seventy eight to two lakh seventy five thousand వరకు అయితే రావచ్చు. సో ఇంకా నెగోషియబుల్ అయితే అవుతుంది. సో ఫిక్స్డ్ అయితే కాదనమాట. సో అది అనమాట. సో గమనించి అయితే మీరైతే చూస్తున్నారు వీడియో ఎవరైతే చూస్తున్నారో, సో వీడియోకి వివరంగా గమనించి దాని తర్వాత ఒకసారి షోరూమ్కి అయితే విజిట్ చేయాలని కోరుకుంటున్నాను. సో ఇవైతే ఏ ప్రైజెస్ ఏవైతే మీకు డిస్కౌంట్ ఇచ్చానో ఇవే. సో అంతకంటే ఇంకా నెగోషియబుల్ అవ్వదా అంటే చూస్తారు మార్కెట్ వాల్యూని బట్టి అవర్ ప్రైస్ వచ్చేసి. సో ఇంకా డిస్కౌంట్ అయితే ఉంటాయి. సో ఫైనాన్స్ ఆప్షన్ అయితే మీకు ఆల్రెడీ తెలుసు, ఐడిఎఫ్సి ఉంటుంది. బ్యాంక్ తరపు నుంచి CIBIL score compulsory and local address proof అయితే మ్యాండేటరీ. అండ్ అది వచ్చేసి ప్రైవేట్ ఉంటుంది. ప్రైవేట్ అయితే మనకి two rupees rate of interest వస్తుంది. అండ్ అదే మనకి బ్యాంక్ తరపు నుంచి అయితే fourteen percent rate of interest per annum వస్తుంది అనమాట. సో ఇవే కాదు ఇంకా వెహికల్స్ ఉంటాయి. సో డెఫినెట్గా అయితే like, share, subscribe and bell icon మీద కంపల్సరీ అయితే క్లిక్ చేయండి. అండ్ రవి రవి ప్రకాష్ అన్న ఛానల్ తరపు నుంచి ఎవరైతే వస్తున్నారో సో వాళ్ళకు కూడా మనకి డిస్కౌంట్స్ అయితే కంపల్సరీ ఇప్పిస్తాము. సో అదే కాదు ఇంకా ఇన్స్టాలో ఐడి కూడా ఉంది. ఇన్స్టా ఐడి వచ్చేసి ఆదర్శ్ మోటార్స్ డాట్ ఇన్ అని ఉంటుంది. సో దాని
ఇవే కాకుండా మైలేజ్ బండ్లు కూడా ఉన్నాయి కదా.
స్కూటీస్ కానీ మైలేజ్ బండ్లు కానీ.
సో డెఫినెట్గా అన్ని ఏ top to A to Z ఉంటాయి అన్నమాట వెహికల్స్ మన దగ్గర. ఎందుకంటే since two thousand two one నుంచి ఉంది మనది. సో గేర్లెస్ నుంచి ఏదైతే ఓల్డ్ మోడల్స్ నుంచి అప్ టు లేటెస్ట్ మోడల్స్ వరకు అవైలబుల్ ఉంటే ఏ వెహికల్ కావాలనుకున్నా కింద కామెంట్లో మెన్షన్ చేయండి, ఆ వెహికల్ మీకు తెప్పించి ఇచ్చేస్తాం అనమాట. So thank you so much watching this video. So thank you supporting us. Jai Hind, bye bye.
So guys, ఎందుకంటే మీకు ఎక్కువ శ్రమ కలిగించకుండా వీడియో తొందరగా కంప్లీట్ చేద్దాం అన్న ఉద్దేశంతో ఫటాఫట్ చేసాం. మీకు మైలేజ్ బండ్లు ఉన్నాయి, స్కూటీస్ ఉన్నాయి, బైక్స్ ఉన్నాయి, పల్సర్లు ఉన్నాయి, అన్ని బండ్లు ఉన్నాయి. ఏవి కావాలన్నా అక్కడ కనిపించే నెంబర్కి అయితే కాల్ చేసి మీరు ఫోన్ చేసి మాట్లాడండి. అన్ని విషయాలు.
అండ్ డెఫినెట్గా అయితే ఇదైతే గమనించండి. సో కామెంట్లో పెడతాను, కింద డిస్క్రిప్షన్లో కూడా మెన్షన్ చేపిస్తాను అన్నతోటి. సో ప్రైస్ అయితే నెగోషియబుల్, ఫిక్స్డ్ రేట్స్ అయితే ఏవి కాదు. సో చాలా మంది అడుగుతున్నారు ప్రైసెస్ ఎక్కువ ఉన్నాయని. సో మేము ఎలా డీల్ చేస్తామంటే డైరెక్ట్ కస్టమర్ త్రూ వెహికల్స్ మాత్రమే డీల్ చేస్తాము, కస్టమర్ బండ్స్ మాత్రమే ఉంటాయి.
కస్టమర్ బండ్లు అనమాట ఇవి.
సో డైరెక్ట్ వాళ్ళ త్రూ నుంచి వెయిట్ చేస్తాము అనమాట. మన వెహికల్స్ ఏవైతే ఉంటాయో రేజ్ తక్కువ లేదు చాలా మంది ఉంటాయి, కానీ మేము సీజింగ్ వెహికల్స్ అయితే తీసుకోము.
ఇప్పుడు సీజింగ్ బండ్లు అయితే రేట్లు తక్కువ చేసి ఇవ్వచ్చు కస్టమర్ దగ్గర నుంచి.
First of all only direct through customer vehicles మాత్రమే చేస్తాము. అండ్ అది కూడా మంచి కండిషన్ ఉంటే వెహికల్ అనేది మన షోరూమ్లో ఉంటుంది, లేకుంటే ఉండే అనమాట. ఓన్లీ విత్ ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఉండే అనమాట కంపల్సరీ. అవి లేకపోతే మాత్రం వెహికల్ అయితే మనం చూడని కూడా చూడము. మీదకి వెళ్ళి ఒరిజినల్స్ ఉంటే మాత్రం మనం వెహికల్ అనేది చెక్ చేయడం జరుగుతుంది. అండ్ అది
సో ఇది గైస్, తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మళ్ళీ ఒకసారి ఇంకొక వీడియోతో కలుసుకుందాం.
బాయ్
అంతవరకు సెలవు. Right safe soon.
Bye bye. ఈ వీడియో.
సో ఫ్రెండ్స్, ఒక విషయం మాత్రం మర్చిపోవద్దు, నేను మీ గురించి ఈ కంటెంట్ అంతా తీసుకొని రావడానికి ప్రయత్నం చేస్తున్నాను. సో నా ఈ కష్టానికి మీరు ప్రతిఫలంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న లైక్ వేసుకోండి.